అండర్-19 క్రికెట్లో అతిపెద్ద టోర్నమెంట్ అయిన ICC Men's Under-19 World Cup 2026లో భారత జట్టు ఇప్పటివరకు చాలా డామినేటింగ్ ప్రదర్శన చేసింది. ఇప్పటివరకు ఆరు మ్యాచ్లు ఆడి ఆరు మ్యాచ్ల్లోనూ గెలిచి టీమిండియా ఫైనల్కు క్వాలిఫై అయింది. ఇక అండర్-19 వరల్డ్ కప్ 2026 ఫైనల్లో ఈరోజు భారత్ మరియు ఇంగ్లాండ్ జట్లు ఎదురెదురుగా తలపడనున్నాయి. ఈ వీడియోలో మనం India vs England Under-19 World Cup final match live telecasting వివరాల గురించి మాట్లాడబోతున్నాం. మ్యాచ్ ఎప్పుడు మొదలవుతుంది, టీవీలో ఏ ఛానళ్లలో లైవ్ వస్తుంది, మొబైల్లో ఏ యాప్స్లో చూడొచ్చు, ఫ్రీ డిష్లో, డీడీ స్పోర్ట్స్లో వస్తుందా లేదా అంటే ఈ ఫైనల్ మ్యాచ్కు సంబంధించిన అన్ని లైవ్ టెలికాస్టింగ్ డీటెయిల్స్ మీకు ఈ వీడియోలో దొరుకుతాయి. కాబట్టి వీడియోను చివరి వరకు తప్పక చూడండి. వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. మీ సమయాన్ని వృధా చేయకుండా వెంటనే మ్యాచ్ డీటెయిల్స్ గురించి మాట్లాడుకుందాం. మ్యాచ్ డీటెయిల్స్ మీరు స్క్రీన్పై క్లియర్గా చూస్తారు. అండర్-19 వరల్డ్ కప్ 2026 final match Bharat మరియు ఇంగ్లాండ్ మధ్య ఈ రోజు, అంటే 6 ఫిబ్రవరి 2026న జరుగుతుంది. టైమింగ్స్ గురించి చెప్పాలంటే, భారత కాలమానం ప్రకారం మధ్యాహ్నం 12:30కి టాస్ జరుగుతుంది. దాని అరగంట తర్వాత మధ్యాహ్నం 1 గంటకు మ్యాచ్ అధికారికంగా ప్రారంభమవుతుంది. వేదిక విషయానికొస్తే, జింబాబ్వేలోని Harare Sports Club క్రికెట్ స్టేడియంలో ఈ మ్యాచ్ జరుగుతుంది. ఇప్పుడు లైవ్ టెలికాస్టింగ్ వివరాల గురించి మాట్లాడుకుందాం. ముందుగా టీవీ టెలికాస్టింగ్. అండర్-19 వరల్డ్ కప్ను స్టార్ స్పోర్ట్స్ నెట్వర్క్ ప్రసారం చేస్తోంది. కాబట్టి భారత్ వర్సెస్ ఇంగ్లాండ్ ఫైనల్ను టీవీలో స్టార్ స్పోర్ట్స్ మరియు డీడీ స్పోర్ట్స్లో లైవ్గా చూడవచ్చు. స్టార్ స్పోర్ట్స్ 1లో లైవ్ టెలికాస్ట్ ఉంటుంది. ఫ్రీ డిష్ యూజర్లకు కూడా శుభవార్త. డీడీ స్పోర్ట్స్లో ఫ్రీ డిష్పై కూడా ఈ మ్యాచ్ లైవ్గా వస్తుంది. ఇప్పుడు మొబైల్ టెలికాస్టింగ్ విషయానికొస్తే, భారత్ వర్సెస్ ఇంగ్లాండ్ ఫైనల్ను మొబైల్లో జియో హాట్స్టార్ మరియు OTT ప్లేలో లైవ్గా చూడవచ్చు. ఈ టోర్నమెంట్ అధికారిక ప్రసార హక్కులు జియో హాట్స్టార్ వద్ద ఉన్నాయి. ప్లేస్టోర్ నుంచి యాప్ డౌన్లోడ్ చేసుకుని చూడవచ్చు. అలాగే OTT ప్లేతో కూడా టైఅప్ ఉంది కాబట్టి ఈ రెండు ప్లాట్ఫామ్లలో లైవ్ టెలికాస్ట్ ఉంటుంది. మరి ఇది India vs England Under-19 World Cup 2026 final match live telecasting వివరాలు. మీ అభిప్రాయమేమిటి? ఎవరు ఛాంపియన్ అవుతారు? ట్రోఫీ భారత్ గెలుస్తుందా లేక ఇంగ్లాండ్ సర్ప్రైజ్ ఇస్తుందా? మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో చెప్పండి. ఈ వీడియోకు ఇంతే. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.